హాయ్ ఫ్రెండ్స్, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే విసిరికాయలు. విసిరికాయలు అనేక రూపాల్లో తీసుకోవచ్చండి. ఇవి ఊరబెట్టి తీసుకోవచ్చు, అలాగే పచ్చళ్ళు చేసి తీసుకోవచ్చు, లేదంటే విసిరికాయ పులిహారలాగా అలాగా విసిరికాయని అనేక రూపాల్లో తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే నేను ఈవేళ ఉసిరికాయలు అప్పటికప్పుడు అలాగా పచ్చడి చేసుకునేలాగా చెప్తాను చూడండి. అంటే చూడండి, అలా బాణీ తీసుకొని ఒక స్పూను, మనం చెప్తున్నాను కదా, పచ్చళ్ళకి ఎప్పుడు కూడా సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా అయితే గానుగ నూనె అంటారు. అలాగే దానికి గ్రౌండ్నట్ ఆయిల్ కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే పోపులకు కానీ అలాగా వేపేటప్పుడు కానీ మంచి ఫ్లేవర్ని ఇస్తాయండి. అలాగే మన ఆరోగ్యానికి కూడా నూనెలు కూడా మంచివి. అంటే ఎప్పుడు ఒకే రకమైన ఆయిల్ కాకుండా మనం అంటే మార్చి మార్చి ఇలాగా తీసుకుంటే కనుక మంచిదండి. దానికి చూడండి, అలాగా బాణీలో ఒక 2 స్పూన్లు ఆయిల్, నేను ఈవేళ గ్రౌండ్నట్ ఆయిల్ వేరుశనగ నూనె వాడానండి. దానికి అవి వేసుకున్న తర్వాత అందులో పచ్చిమిరపకాయలు అలాగే విసిరికాయలు వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని మనం మూత పెట్టుకుని వీటిని ఉడికించుకోవాలండి. ఉప్పు పసుపు రెండు వేసేయాలి. వేసేస్తే విసిరికాయ అలా మధ్య మధ్యలో చూసుకోవాలండి. ఉడకపోతే మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. అది ఉడికేంతవరకు చూడండి, అలాగా కట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఆ పెక్కల్ని వేరు చేసుకుని మనం ఏంటంటే వీటిని మిక్సీలో వేసి ఆడుకోవాలండి. వేసుకుని ఆడుకునేటప్పుడు మనం దీనికి కొత్తిమీర, పచ్చిదే కొత్తిమీర వేసుకుని ఆడుకుంటే కనుక ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. తగినంత ఉప్పు చూసుకోవాలంటే ఉసిరికాయ పులుపు ఉంటుంది కదా, కొద్దిగా సాల్ట్ పడుతుంది. అయినప్పటికీ ఉసిరికాయ మన ఆరోగ్యానికి మంచిది కాబట్టి అలా పుల్లగా తినలేం కాబట్టి ఇలా పచ్చడి రూపంలో కానీ లేదంటే చెప్పాను కదా అలా ఊరేసి కూడా తీసుకోవచ్చు. అలాగా మిక్సీలో చల్లారిన తర్వాత దానికి సరిపడా కొత్తిమీర వేసుకుని కూడా మనం చూసుకోవాలండి. ఆ వాటర్ సరిపోతే ఓకే, లేదంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పచ్చడి మనం కొద్దిగా ఆడుకుని ఉంచుకుంటే ఇది నిల్వ కూడా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. పెట్టుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అయితే రైస్తో కానీ లేదంటే మిల్లెట్స్తో కానీ లేదంటే ఏదైనా ఓట్స్లో వండుకునేటప్పుడు కూడా ఓట్స్ అవి కూడా చప్పగా ఉంటాయి కదా, ఈ పచ్చళ్ళు పుల్లగా ఉంటాయి కదండి, వాటితో చాలా బాగుంటాయి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా ఈ ఉసిరికాయ ఇలా తీసుకుంటే చాలా మంచిదండి. చూడండి, అలాగా మిక్సీలో ఆడుకున్న తర్వాత ఒక బౌల్లోకి సెపరేట్ చేసుకున్న తర్వాత తాలింపండి. దీనికి కూడా నేను గ్రౌండ్నట్ ఆయిలే వాడానండి. దానిలోకి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, ఇంగువ ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి ఈ పచ్చడికి. దానిలోకి ఎండుమిరపకాయలు అవన్నీ వేసిన తర్వాత ఈ చెప్పాను కదా ఏఎస్ బ్రాండ్ వాళ్ళదైతే చాలా బాగుంది వేరుశనగ నూనె. దానికి ఏంటంటే ఆ తాలింపు వేగిన తర్వాత మనం ఇందాక ఆడిపెట్టి ఉంచుకున్న పచ్చడి కూడా ఇందులో కలిపితే చాలా బాగుంటుందండి. మెయిన్ ఏంటంటే ఖచ్చితంగా అయితే నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ ఈ పచ్చళ్ళకి వాడుకుంటే చాలా బాగుంటుంది. నేను పచ్చళ్ళు చేసేటప్పుడు చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. దానికి మనం తగినన్ని ఎండుమిరపకాయలు అలాగే ఇంగువ మెయిన్ ఎక్కువ వేసుకుంటే కనుక పచ్చడికి మంచి కమ్మదనాన్ని ఇస్తుంది. మన ఆరోగ్యానికి కూడా ఇంగువ కూడా చాలా మంచిది కదండి. దానికి చూడండి, ఆ పచ్చడికి మనం పోపు కలుపుకున్న తర్వాత అయితే రైస్తో కానీ లేదంటే మిల్లెట్స్ తెప్పాను కదా, మనం ఏదైనా ఏది వండుకుంటే అది దాంతో తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడికి మనం అన్నంలో కానీ మిల్లెట్స్తో కానీ దేంతో తీసుకున్న నెయ్యితో తీసుకుంటే కనుక పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. మీరందరూ కూడా ఈ పచ్చడి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే విసిరికాయ పచ్చడి ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. అలాగే నేను ఈవేళ పులగంతో టేస్ట్ చేశానండి, చాలా బాగా కుదిరింది. పులగం చప్పగా ఉంటుంది కదా, విసిరికాయ పచ్చడి మెయిన్ అందులో వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. అలాగే చింతకాయ పచ్చడితో తీసుకోవచ్చు, అలాగే అదే ఏంటి వంకాయ పులుసుతో తీసుకోవచ్చు ఈ పులగాన్ని. అంటే ఇది చప్పగా ఉంటుంది కాబట్టి ఏవైనా పుల్ల వాటితో తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్తున్నానండి. మీరు కూడా ఈ పచ్చడి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అలాగే మీరైతే ఈ పచ్చడి ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.